మేమైతే ఇక్కడ వరాహస్వామి దర్శనం కోసము లైన్లో నిలబడ్డామండి. లైన్ అయితే చాలా ఉంది. మేము వెనకకు వెళ్ళలేని పరిస్థితి, ముందుకు వెళ్ళలేని పరిస్థితి. మేము వచ్చేటప్పుడు చాలా లైన్ ఉంది, వెళ్తామో వెళ్ళమో అనుకున్నాము. కాకపోతే మేము నిలబడ్డ తర్వాత ఎంత ముందు ఉన్నారో అంత వెనక మంది కూడా వచ్చేసారనమాట. మేమైతే కనీసం వన్ అవర్ అయినా టైం పట్టింది మాకు దర్శనానికి, అంత లైన్ ఉంది. అయినా కానీ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలంటారు కదా, అందుకని ఇక్కడ ముందు ఇక్కడికి వచ్చాము. నెక్స్ట్ డే ఇక్కడ పట్టు లంగాలు పట్టు చీరలు కట్టుకొని మేమందరం రెడీ అయ్యాము. ఇక్కడ మా మేనమామ కూతురు ఎంత బాగా రెడీ అయిందో చిట్టి తల్లి. ఇక్కడ మేమందరం ఫొటోస్ దిగాము, వీడియోస్ దిగాము. మిగతా వాళ్ళు కొనేటి స్నానంకి వెళ్ళారనమాట. వాళ్ళు వచ్చేలోపు అని ఫొటోస్ దిగి దిగాము. మనము మామూలుగా ఎక్కడన్నా గుడిలోకి వెళ్ళినా, మేమైతే మా సైడు ఎక్కడన్నా గుడికి వెళ్ళినా, ఏదన్నా జాతరలకు వెళ్ళినా కంపల్సరిగా లేడీస్కి గాజులు పెట్టిస్తాము, పసుపు కుంకుమ తెచ్చుకుంటాము కంపల్సరిగా గుడిలోకి వెళ్తే కంపల్సరిగా. అట్లా ఇవాళ మేమందరము గాజులు పెట్టుకున్నాము. అందరము దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాము, ఎంతసేపు పడుతుంది ఇంకా వెళ్ళడానికి అని. అయితే క్యా అది సుమో ఉంటుంది కదా, సుమో కోసం వెయిట్ చేస్తున్నాము. దర్శనం మొత్తం చాలా బాగా అయ్యిందండి. మనము లైఫ్లో ఒక్కసారైనా కానీ శ్రీవాణి దర్శనానికి వెళ్ళాలండి. అంత దగ్గర నుంచి స్వామివారిని చూసే అదృష్టం లభిస్తుంది కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. తర్వాత మేము ఇంటికి బయలుదేరాము. ఇక్కడ కాలినడకన వస్తున్నారు కదా భక్తులు, వాళ్ళు వాళ్ళు కనిపించారు. మేము యాక్చువల్లీ నిన్న కాలినడకన కూడా వెళ్ళాలని ట్రై చేసాము. కాకపోతే అక్కడ కూడా టికెట్స్ అయిపోయాయంట. ఏం చేస్తాం చెప్పండి, మనకు అదృష్టం లేదేమో అనుకొని తిరిగి వచ్చేసాము. అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అవుతుందంట కాలినడకన దర్శనము. కాకపోతే మేము వెళ్ళేసరికి సిక్స్ అయ్యింది. తర్వాత ఆపేశారు. నేను చాలాసార్లు వెళ్ళినప్పుడు కాలినడక దర్శనానికి దర్శనానికి టోకెన్స్ వేస్తారు కదా, అవైతే అన్లిమిటెడ్ ఉండేనండి. ఎంతమంది నడుచుకుంటూ వెళ్తే అంతమందికి టోకెన్స్ వేసేవారు. ఇప్పుడైతే వాటికి కూడా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయంట. ఏమో అన్ని కొత్త కొత్త రూల్స్ మారినట్టు అనిపించింది. మీరేమంటారో కామెంట్ చేయండి. నాకైతే కొంచెం వెరైటీగా అనిపించింది. అయితే ఏదేమైనప్పటికీ దర్శనం అయితే చాలా బాగా.